నమస్తే. రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలకి చాక్ పీసులు ఇవ్వడానికి పైసలు లేవు, కొనుక్కోవడానికి డస్టర్లు కొనడానికి నిధులు లేవు, పోలీసు బండ్లకు డీజిల్లు పెట్రోలు పోయడానికి బిల్లులు చెల్లించడానికి డబ్బులు లేవు. ఏకంగా జిల్లాలలో అయితే ఇప్పుడు కరీంనగర్ ఇట్లాంటి కొన్ని కొన్ని జిల్లాలను అయితే వాళ్ళొక డెస్పరేట్ డెసిషన్ తీసుకున్నారు. మేమిక మా బిల్లులు అంటే కోట్లలో బకాయిలు పడి ఉన్నాయి కాబట్టి మాకు ఆ పైసలు ఇస్తే తప్ప మేము ఇక నుంచి పోలీసు బండ్లకు అంటే మీన్స్ తిరుగుతుంటాయి కదా రక్షక వాహనాలకు డీజిల్ పెట్రోల్ పోయమన్నారు. ఇక ఈడ సాంఘిక సంక్షేమ హాస్టల్లో పెట్టే భోజనాల సంగతి చూస్తుంటే మొత్తం పురుగులు పట్టేసి రోజుకొక విషయం బయటకు వస్తుంది. మరొక వైపు న్యూట్రిషన్ కిట్లు ఎక్కడ పోయినాయో తెలియదు. ఇలా గాంధీ హాస్పిటల్లోనే డేటా బయటకు వచ్చింది. పిల్లలు పుడుతున్న పిల్లలు ఎందుకు అనంటే న్యూట్రిషన్ లోపాలతోటి ఆ పిల్లలు పుట్టి చచ్చిపోవడం జరుగుతుంది. ఇట్లా ఒకటి కాదు రెండు కాదు, పోనీ అబ్బా మనము 6 గ్యారెంటీలు చెప్పినాము, అందులో 13 అంశాలకు డబ్బులు ఏమైనా చెల్లించినామంటే అది లేదు. ఆల్రెడీ సో రైతు భరోసా లేదు. రైతు భరోసా కింద 11,500 కోట్ల దాకా అది ఎగవేత చేసిర్రు. తర్వాత పంట నష్టపరిహారం కింద అదొక 500 కోట్లు, దాని తర్వాత రిమైనింగ్ రుణమాఫీ కింద ఇంకొక 13,000 కోట్లు. ఇవన్నీ ఎక్కడ పోయినాయో తెలియదు. మళ్ళీ ఇవన్నీ పెండింగే ఉన్నాయి. అవి కాక అంటే మొన్నటి వరకు లబోదీబో అని మొత్తుకొని అప్పుల పాలు చేసిరు, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిరు అని మాట్లాడుకుంటూ వచ్చిన ఈ మహానుభావులు, ప్రతి మనిషి మీద ఇంత అప్పు ఉందని చెప్పిన వాళ్ళు మరి ఇవాళ ఎందుకు నోరెత్తుతలేరు? ఇవాళ ఇప్పటికీ ఈ 9 నెలల పాలనలోనే తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ పైన నెత్తిపైన ఉన్న అప్పు ఎంతయ్యా అంటే 17,873 రూపాయల అప్పు ఉంది ప్రతి ఇప్పటి వరకే. ఇప్పుడు ఎవరు మాట్లాడరు, ఎక్కడ ఒక్కడనే నేను చెప్తున్నా కదా, అందుకే చాక్పీస్లకు పైసలు లేవు, కానీ అప్పు మాత్రం ఇంతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం అప్పు తెచ్చింది ఎంత అయితే 71,495 కోట్లు తెచ్చింది. ఏది మళ్ళీ మనకు వచ్చే లిక్కర్ నుంచి ఆదాయం కావచ్చు, ట్యాక్స్ రూపంలో వచ్చే కావచ్చు, ఇవి కాకుండా తెచ్చిన అప్పులు టార్గెట్ దాటేసి ముందుకు ఆల్రెడీ అంటే ఎప్పుడో టార్గెట్ దాటేసింది. అంటే ప్రతి నెల ఎంత తెచ్చుకోవాలని అప్పును ఆ టార్గెట్ కూడా దాటేసింది. సో 285 రోజుల్లో ఆర్బీఐ నుంచి తెచ్చినవి ఎంతైనా అంటే 46,618 కోట్లు ఆర్బీఐ నుంచి తెచ్చినవి. ఏది ఈ 285 రోజుల్లో. దాని తర్వాత కార్పొరేషన్లకు గ్యారంటీల రూపంలో ఎంత 24,877 కోట్లు. సో ఇంకా ప్రతి తెలంగాణ బిడ్డపై ఇప్పుడు పడ్డది ఎంత 17,873 రూపాయలు పడింది.
దేనికి లేవు మళ్ళీ నిధులు ఇవ్వాలి, దేనికి లేవు. ఒక కౌలు రైతులకు పైసలు ఇచ్చిరా అంటే ఇయ్యలేదు, రైతు కూలీలకు ఇచ్చిరా అంటే ఇయ్యలేదు, తులం బంగారం ఏదో చెప్పిరు అది ఇచ్చిరంటే అది ఇయ్యలేదు. మహిళలకు స్కూటీలు, చదువుకునే పిల్లలకు, డిగ్రీ చదువుకునే పిల్లలకి స్కూటీలు అన్నారు, అవి ఇచ్చిరంటే అది ఇయ్యలేదు. పోనీ నిరుద్యోగ భృతి ఏమని ఇచ్చిరంటే అది ఇయ్యలేదు. దేనికి ఒక్క వీళ్ళు చెప్పేది, వీళ్ళ ముందున్న అస్త్రం ఏమైనా ఉందంటే ఒక్క ఫ్రీ ఆర్టీసీ బస్సుకు సంబంధించి తప్ప. అది మహిళలు వద్దని కూడా చెప్తున్నారు. ఎవరికైతే అవసరమో మహిళలలో వాళ్ళకే ఇయ్యండి అనేసి కూడా చెప్తున్నారు. ఇలా కూర్చొని మహిళలు అసలు మీరు కొందరు మాట్లాడుతుంటారు, అవగాహన ఉండి మాట్లాడుతున్నారు, అవగాహన లేక మాట్లాడతారు. చాలా సంతోషంగా ఉన్నారంటే ఆర్టీసీ బస్సు ఎక్కి. ఎట్లా సంతోషంగా ఉంటారు? జుట్లు జుట్లు పట్టి కొట్టుకుంటున్న నేపథ్యం కనపడుతుంటే ఫ్రీ ఎవరికి అవసరం ఉందో నిజంగానే ఓ 10,000 రూపాయల శాలరీకి పనిచేస్తుంటారు, హౌస్ కీపింగ్లో కానీ హాస్పిటల్స్లలో ఆయాలు కావచ్చు, హౌస్ కీపింగ్స్ కావచ్చు, చిన్న జీతాలకు పనిచేసే రిసెప్షనిస్టులు కావచ్చు, ఎక్కడెక్కడి నుంచో గ్రామాల నుంచి వచ్చి ఇంటి అద్దెలు కూడా చెల్లించుకోలేక బస్ ఛార్జీలు కూడా చెల్లించుకోని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఏదైనా స్లిప్స్ జారీ చేస్తే లేదంటే పాసులు జారీ చేస్తే అది మిగతా వాళ్ళకు అంటే బేరబుల్ వాళ్ళకి ఇవ్వాల్సినంత అవసరం ఏముంది? ఇలా గవర్నమెంట్ జాబులు చేస్తూ లక్షల లక్షలు జీతాలు తీసుకుంటున్న వాళ్ళకు కూడా ఫ్రీ బస్ దేనికి? ఇవాళ ఈ ఫ్రీ బస్ వల్ల కొంతమంది ఉపాధిని కోల్పోయారు. ఎవరో తెలుసా? ఎవరికైతే ఈ లేడీ ఆఫీసర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి కార్లు ఉంటుండే. సపోజు హైదరాబాద్కు కొన్ని 50 కిలోమీటర్ల డిస్టెన్స్ నుంచో లేకపోతే 100 కిలోమీటర్ల డిస్టెన్స్ నుంచి వచ్చే వాళ్ళు కారుకు ఒక డ్రైవర్ని పెట్టుకొని వస్తుండే. ఇవాళ ఫ్రీ బస్ పుణ్యం అంటే ఏమైంది తెలుసా? అసలు కారు నాడ పడేసి నిమ్మలంగా బస్ ఎక్కి వస్తున్నారు. ఇవాళ పాపం అక్కడ ఆ ఉపాధి పోయింది కదా వాళ్ళకి, ఆ డ్రైవర్లకు పాపం ఈరోజు ఉపాధి లేకుండా చేసిరు కదా. ఇప్పుడు ఎన్నోసార్లు చెప్పినాం, ఈ వీడియోలు చూస్తే రిపీటెడ్గా ఉన్నాయి. ఛార్జీలు పెట్టుకునే స్తోమత ఉన్న వాళ్ళకు కూడా అసలు ఫ్రీ బస్ ఎందుకు? ఫ్రీ బస్ అసలు ఉద్దేశం ఏంది అంటే గుడులు గోపురాలకు ఆలయాలకు తిరగడానికి ఫ్రీ బస్సులా? ఎవరికి నిజంగానే ఆ నెలకు ఆ 2-3 వేల రూపాయలు మిగిలితే ఆ 2-3 వేల రూపాయలు ఇంటి సరుకులకో పిల్లగాని ఫీజుకో దేనికో అవుతాయి అనుకున్న వాళ్ళకి యూజు. ఈరోజు మీరు మీ ముందు పెడుతున్న అంశం ఒక్క ఫ్రీ బస్సు. ఆ ఫ్రీ బస్ తప్పితే ఈరోజు ఫ్రీ కరెంట్ అంటున్నారు. ఈ ఫ్రీ కరెంటుకు సంబంధించి రాష్ట్రంలో ఎంతమందికి ఫ్రీ కరెంట్ ఇస్తున్నారన్న ఒక డేటాను ఇంతవరకు మీరు ఇచ్చారా? 500 రూపాయలకు సిలిండర్, నిజంగా 500 రూపాయల సిలిండర్ ఇవ్వాలనేది ఫ్రీగా అంటే 500కే ఇవ్వాలనుకుంటే ఇంటికొచ్చి గ్యాస్ ఇస్తప్పుడు కేవలం 500 రూపాయలు తీసుకెళ్ళాలి. అందరూ అదే చెప్తున్నారు. మీరు వెళ్ళి మీ ప్రజాప్రతినిధులు కానీ మీ మంత్రులు కానీ ఎప్పుడైనా వెళ్ళి ఒకసారి రాష్ట్రంలో ఉన్న ఎవరినైనా వెళ్ళి పలకరించండి. అది మహిళల్ని పలకరిస్తారా, రైతులు పలకరిస్తారా? విద్యార్థులు పలకరిస్తారా? ఉద్యోగుల్ని పలకరిస్తారా? గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకునే పిల్లల్ని పలకరిస్తారా? ఎవరినైనా పలకరించి మీరు ఒపీనియన్ తీసుకోండి, మా ప్రభుత్వంలో ఎట్లున్నారు అనేది. మనం ఎంతసేపు పొద్దున్న లేస్తే హరీష్ రావు ఎంత హైట్ ఉన్నాడు, కేటీఆర్ ఎట్లున్నాడు, కేసీఆర్ ఎట్లున్నాడు, ఇది తప్ప రాష్ట్రంలో రైతులు ఎట్లున్నారు, మనము పెన్షన్ ఇస్తామని చెప్పినాము వాళ్ళు ఎట్లున్నారు, పిల్లలకు చదువులు ఎట్లున్నాయి, షాక్ పీస్ లేనిది, డస్టర్ లేనిది, వాళ్ళ భోజనం ఎట్లా ఉంది, ఇవి ఏం లేదు. ఆడుకునే పిల్లలకు పరికరాలు ఎట్లా, మనం రేపు ఆ పిల్లల్ని మనము ఏ ఒలింపిక్స్కో పంపించాలని అంటే మనం ఏం చేయాలి, ఇవన్నీ బంద్ చేసి కేటీఆర్ ఏమో అదన్నాడు, ఆయన అమెరికాలో కూర్చొని మాట్లాడుతున్నాడు, ఇక్కడ రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనిపెట్టిండు, చంద్రబాబు నాయుడు సెల్ ఫోన్ కనిపెట్టిండు, అక్కరికి రాని ముచ్చట్లని తెరపైకి తెస్తున్నారు. కానీ అక్కడికి వచ్చే ఒక్క విషయాన్ని అప్పుల కుప్పగా ఇప్పుడు ఎదుటోడి మీద మీరు ఒక తప్పు నేర్చారు, వాళ్ళు తప్పు చేసిర్రు, రాష్ట్రాన్ని అంతా అస్తవ్యస్తం చేసిర్రు అని చెప్పారు. అస్తవ్యస్తం చేసిన దాంట్లో మీరు దాన్ని సవరిస్తలేరు, ఇంకా దాన్ని గబ్బు పట్టిస్తున్నారు. 9 నెలల పాలనలో 285 రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఘనత ఏందయ్యా అంటే 71,495 కోట్లు అప్పు చేసిర్రు. పోనీ చేసి దేనన్నా అభివృద్ధి చేసిరంటే ఏ అది లేకపాయ్, కరెంటు లేకపాయ్, నీళ్లు లేకపాయ్, పోనీ మీరు ఇచ్చిన హామీలు ఏమని ఇచ్చిరంటే అది లేకపాయ్. 13 అంశాలు కాకుండా 420 హామీలు అవి ఎక్కడ పోయినాయో దిక్కులేదు. ఇవాళ అన్నీ మంచిగుంటే ఎందుకు అన్ని వర్గాల వాళ్ళు ఈరోజు రోడ్లెక్కి నిరసన తెలిపే అవసరం వచ్చిందన్న విషయానన్న వీళ్ళు పరిగణలోకి తీసుకుంటలేరా? తెలిసినా కూడా హే మాకేంది don't care అనే ఒక ఇదిలో ఉన్నారా? అంటే ఎదురు అటాకులు చేయడం తప్ప అటాక్ చేస్తుంటారు. ఏమిటికి ఇప్పుడు ఎవరైనా జర్నలిస్టులు ప్రజల పక్షాన మాట్లాడితే ఒక ముద్దరేసి ట్రోలింగ్ చేస్తారు, కొట్టిస్తామంటారు, జైల్లో పెడతామంటారు. ప్రతిపక్షం వైపు మాట్లాడితే బీఆర్ఎస్ అనే ముద్దరేస్తారు. ఎటబోయి నోరు చేసి నోటి దూలని తగ్గించుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి టాపిక్ డైవర్ట్ చేయాలని చూడడమే తప్ప మనం ఈ అప్పు చేసినాము, గత ప్రభుత్వం కంటే మనం మంచిగా ఏం చేయగలుగుతాము, గత ప్రభుత్వం మీద మనము తప్పు చేసిన నిందలు వేసినాము, కానీ రేపు మనము ఆ పరిస్థితికి రాకూడదు అనే విషయం మర్చిపోయి మీరు ఎంతసేపు అటాకింగ్లోనే ఉన్నారు తప్ప ఇన్ని వర్గాల వాళ్ళు ఈరోజు సమస్యలకు గురవుతుంటే ఆ సమస్యల మీద ఫోకస్ చేయకుండా ఇవాళ ప్రతి బిడ్డ నెత్తిపైన మీరు కూడా ఏం చేసిర్రు, 17,873 రూపాయల అప్పు నెత్తి మీద పెట్టిర్రు. అంటే తెలంగాణ ప్రజలు ఏ ప్రభుత్వాలు వస్తే ఆ ప్రభుత్వాల అప్పును నెత్తి మీద మోస్తూ మీకు ట్యాక్స్ల రూపంలో చెల్లిస్తూ వాళ్ళ జీవితాలనంతా పనంగా పెట్టాలి.
నాకు ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే 40,000 కోట్లు నేను ఇట్లా ఎడం చేత్తోటి నిన్ను ఇయ్యగలను అనేటోడు ఇంకా 13,000 కోట్లు నువ్వు బాకీ ఉన్నావు రైతులకి. 13,000 కోట్లు రుణమాఫీ విషయంలోనే బాకీ ఉన్నావు. మీద మీద నువ్వు ఇవ్వాల్సిన ఏవి కౌలు రైతులు కావచ్చు, లేకపోతే రైతు కూలీలు కావచ్చు, గిట్టుబడి బోనస్ కింద 500 అవి కాకుండానే రైతులకు రేవంత్ రెడ్డి ఇవ్వాల్సిన పైసలు అక్షరాల 25,000 కోట్లు ఉన్నాయి. కానీ పోనీ మరి ఈ 71,000 కోట్లల్లో ఆ పైసలు ఇస్తున్నారంటే మళ్ళీ అది లేదు. పోనీ ఎవరైనా వాళ్ళ బాధను తెరపైకి తీసుకొద్దామని అంటేనేమో మమ్మల్ని దుమ్మెత్తి పోస్తున్నారు. సో తెలంగాణ ప్రజలారా, రాష్ట్రం ఎటు పోతుందో చూడుండ్రి, ఎట్లా ఆగమవుతుందో చూడుండ్రి. ఎంతసేపు మనం సోనియా గాంధీ భజన, రాజీవ్ గాంధీ భజన. అసలు రాజీవ్ గాంధీ గురించి చేసిన పనులు చెప్పడం చేత కాదు, చేయని వాటిని గురించి తెలుసుకోరా సన్నాసి. మళ్ళీ ఈ మాటలు మళ్ళీ ఏమంటావు, నాకు వ్యక్తిగతంగా గౌరవం ఇవ్వకపోతే మాయే, నా కృషి కన్నా గౌరవం ఏనంటారు. మరి మీరేమో మళ్ళీ సన్నాసులు. అది ఇది ఎవరికి స్వీయ నియంత్రీకరణ ఉండాల్సింది ఎవరికి? ఫస్ట్ మీరు ప్రజాప్రతినిధులు, మీకు ఉండాల్సింది పోయి మీరే అట్లా దారి తప్పి మాట్లాడి, మీరే అట్లా నోరు అదుపు తప్పి మాట్లాడితే ఇంకా మిగతా వాళ్ళు ప్రజలు ఏం చూసుకోవాలి? ఇప్పుడు నేను మీరు మాట్లాడిన మాట ఏంది? రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనిపెట్టారా సన్నాసి అంటే రాజీవ్ గాంధీని సన్నాసి అన్నారా మీరు? కనీసం మీకు ఎక్కడ కామా పెట్టాలో ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టాలో కూడా తెలియదు. రాజీవ్ గాంధీ కంప్యూటర్ కనిపెట్టలేదన్న విషయం మీకు అంతకన్నా ఎక్కువ తెలియదు. అంటే ఇంకా తెలంగాణ ప్రజలకు ఏం ఇవాళ అందరు చదువుకొనే ఉన్నారు పిల్లలు. ఇలా మనం ఏది చెప్తా తినలేక లేరు. ఇట్లా పట్టుకొని ఇట్లా గూగుల్లో కొడితే తెలుస్తుంది సెల్ ఫోన్ ఎట్లొచ్చింది, మనకు బల్బ్ ఎట్లొచ్చింది, కంప్యూటర్ ఎట్లొచ్చింది. కనీసం అదన్నా చదువుకోనో లేకపోతే అది తీసుకొని వచ్చి మాట్లాడితే బాగుంటుంది. ఈరోజు మీరు చేసిన అప్పులు మాట్లాడరు, ఏమన్నా మాట్లాడితే వాళ్ళు చేసిన అప్పులకు మేము మిత్తిలు కడుతున్నాం అంటారు. అంటే ఎంతసేపు ఎదుటోడి మీద నెట్టేసి మనం ప్రజలకు ఇవ్వాల్సిన వాటి నుంచి ఎస్కేప్ కావాలి. కానీ రేవంత్ రెడ్డి బాగా చేసిండని మాత్రం అందరూ ఆహా ఓహో అనేసి అందరు మళ్ళా మిమ్మల్ని అప్రిషియేట్ చేయాలి. అప్రిషియేట్ చేసే పరిస్థితులు లేరు. మాకెందుకు ఈ శని పట్టింది అనేసి వాళ్ళు బాధపడుతున్నారు. అవసరం వస్తే ఎప్పుడెప్పుడు తరిమి కొట్టాలని చూస్తున్నారు. మీకు అర్థమై ఉండాలి కనీసం. ఎప్పుడైతే పార్లమెంట్ ఎలక్షన్స్లో మీకు 8 సీట్లు వచ్చినాయో అప్పుడే మీ పరిస్థితిని సవరించుకోవాల్సింది పోయి ఇంకా మీరు అదే అబద్ధపు ప్రచారాలతోటి ప్రతిపక్షంలో ఎట్లయితే ఉన్నామో అట్లనే బిహేవ్ చేస్తామనే నేపథ్యంలో ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళం పాయింట్ టు పాయింట్ తీసుకొచ్చి బయట పెడతాం.
సో అందుకే తెలంగాణ ప్రజల అప్రమత్తంగా ఉండండి. ఈరోజు మీకు అన్ని వర్గాల ప్రజలు కూడా వెనక్కి నెట్టబడుతున్నారు. ఈరోజు ఒక్క వర్గం కాదు, విద్యార్థులు, మహిళలు, రైతులు, వృద్ధులు 2000 రూపాయల పెన్షన్ 4000 ఇస్తారంటే పాపం నిజమే అనుకున్నారు. దివ్యాంగులకు 6000 రూపాయల పెన్షన్ ఇస్తారంటే నిజమే అనుకున్నారు. రైతులకు బోనస్ ఇస్తారు 500 రూపాయలంటే అది నిజమే అనుకున్నారు. కౌలు రైతులకు మీరు ఎంత ఇస్తామన్నారు? 12,000 ఇస్తామంటే 15,000 రూపాయలు ఇస్తామని నిజమే అనుకున్నారు. రైతు కూలీలకు మీరు 12,000 రూపాయలు ఇస్తామంటే నిజమే అనుకున్నారు. ఆటో వాళ్ళకు మా జీవితం పోయింది, మా బాధలు ఇట్లా ఉన్నాయంటే పైసలు ఇస్తామని చెప్పారు కదా, వాళ్ళకు కూడా సంవత్సరానికి 10,000, అవి ఎక్కడ పోయినాయో తెలియదు. అమ్మాయిలకు చదువుకునే అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామని చెప్పారు, అవి ఎక్కడ పోయినాయో తెలియదు. ఇక రైతు రుణమాఫీ సంగతి సరే సరే, అందుకే కదా మీ ప్రజాపాలనని నేను గీటురాయి పెట్టుకొని 17వ తేదీన ప్రజాపాలన దినంగా మీరు పెట్టిరు కదా, అదే మీ ప్రజాపాలన భవన్ దగ్గరకు వచ్చి రేపు వచ్చేసి వాళ్ళు వాళ్ళ యొక్క బాధను ఆవేదనను తెలుపుకోవడానికి వస్తున్నారు. మీరు అన్నీ బాగా చేసుకుంటే ఇలా ప్రజాపాలన దరఖాస్తులు వస్తే ఒక్క దరఖాస్తుకి ఎటు తిప్పి అంటే ఒక ఆవు కథ ఉంటుందంటే వాడు ఏం చెప్పినా అటే తిరుగుతుంటుంది. ఓ ఆవు కథ లాగా ఉంది మీ పరిస్థితి. ఆవు గడ్డి మేస్తుంది, ఆవు పాలిస్తుంది, ఇది తప్ప దేనికైనా అదే ఆవు కథలాగా మీరు అప్లికబుల్ చేస్తారు. ఏదన్నా అడిగితే బీఆర్ఎస్ మీద నెడతారు, ఏదన్నా అడిగితే బీఆర్ఎస్ మీద నెడతారు. కానీ వాళ్ళు చేసిన దానికి మేము సవరించి ఇది చేసినామని చెప్పే ధైర్యం లేదు, ఆ డెసిషన్స్ తీసుకునే పరిస్థితిలో కూడా మీరు లేరు. సో ఇది చాక్పీస్లకు పైసలు లేవు, డస్టర్లకు పైసలు లేవు, పిల్లలు చదువుకునే పిల్లలకు మంచి తిండి లేదు, పురుగులన్నం తప్ప. ఇలా గవర్నమెంట్ హాస్పిటల్ డెలివరీ అయ్యే వాళ్ళకి పిల్లలు బతుకుతారో లేదు, న్యూట్రిషన్ లోపం ఎక్కడ పోయినా తెలియదు. ఆ న్యూట్రిషన్ కిట్స్ గతంలో కేసీఆర్ కిట్స్ ఉండేవి, ఎటు పోయినాయో తెలియదు. అన్నిటిని తూడ్చేసి అప్పు మాత్రం ఎంత ఉంది అంటే 71,495 కోట్లు ప్రతి బిడ్డ పైన నెత్తిపైన 17,873 కోట్లు 17,873 రూపాయల అప్పు ఉంది.